Hi hello welcome back to our channel. వీళ్ళ ఇద్దరు కాంబినేషన్లో ఎంత ఫిదా చేసిరో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మరొకసారి వీళ్ళ కాంబినేషన్ కనిపించబోతుందట. ప్రస్తుతం shekar kammula వేరే సినిమాలు అయితే చేస్తున్నారు. అయితే shekar kammulaతో పాటు వరుణ్ తేజ్ కాంబినేషన్ కోసం చాలా మంది ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ కాంబినేషన్ ఆల్రెడీ మనం fidaతో చూసింది, ఎంత ఫిదా అయ్యారో అందరికీ తెలిసిందే. అంతేకాకుండా అందులో మన shekar kammula Varun తేజ్ని చూపించిన విధానం చూస్తే మాత్రం ప్రతి అమ్మాయి కూడా ఫిదా అయిపోయింది. అంతేకాకుండా ఆ తరహాలోనే మనకి హీరోయిన్ సాయి పల్లవి కూడా కనిపించిందనే చెప్పొచ్చు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ వస్తే ఎలా ఉంటుంది కదా. ఇప్పుడు అలాంటి విషయం పైనే ఆసక్తికరంగా మారింది. shekar kammula ప్రస్తుతం కుబేరా సినిమా ధనుష్ తోటి చేస్తున్నాడు. ఇందులో నాగార్జునకి కీలక పాత్ర ఉందన్న విషయం అందరికీ తెలిసింది. ఇంకా ఈ సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా పైన ఆసక్తికర విషయాలు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ సినిమా మన వరుణ్ తేజ్తో ఉండబోతుందని వినిపిస్తుంది. ఇంకా fidaa తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న మన shekar kammula Kubera cinema తీస్తున్నాడు. ఆ తర్వాత రాబోయేది కాంబినేషన్ కూడా ఇదే సినిమా అని అంటున్నారు. లవ్ స్టోరీ తర్వాత కూడా ఈయనకి కొంచెం గ్యాపే వచ్చింది. లవ్ స్టోరీ అయితే సాయి పల్లవితోటే తీశారు. ఇంకా ఆ తర్వాత వరుణ్ తేజ్తో వరకు అయితే ఇప్పటి వరకు సినిమా చేయలేదు. ఇప్పుడు చేసే అవకాశం ఉండొచ్చు. సెంటిమెంటల్గా అదే హీరోయిన్ని కనుక కంటిన్యూ చేస్తే మాత్రం బాగుంటుంది. కానీ చిత్రవర్గాల్లో మాత్రం ఆ పేరు ఆ కాంబినేషన్ అయితే వినిపించట్లేదు. ఇంకా అదే విషయం చూసుకుంటే వరుణ్ తేజ్ కూడా షూటింగ్ బిజీలో ఉన్నారు. మట్కా అనే సినిమాతో ప్రేక్షకుల ముందు కూడా రాబోతున్నారు. ఇంకా మట్కా మాత్రం హిట్ అందితే వరుణ్ తేజ్ మరొక స్థాయికి వెళ్తాడనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాలు రెండు కూడా పూర్తయిన సమయంలోనే ఇప్పుడు మరొక సినిమాకి తెరలు తీస్తారట. ఇంకా shekar kammula Varun తేజ్ లో కొత్త కొత్తగా స్టోరీని మళ్ళొకసారి చూడబోతున్నాం. ఇంకా shekar kammula డైరెక్షన్ అయితే అందరికీ తెలిసిందే, యూత్కి అందరికీ కనెక్టివ్గా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మన వరుణ్ తేజ్ అయితే అది ఇప్పుడు చాలా ఫామ్లోనే ఉన్నట్టు కనిపిస్తున్నాడు. ఇలా ఇద్దరు కాంబినేషన్ పండితే మరొక సినిమా కూడా ఉండే ఛాన్సులు ఉంటాయని కూడా చెప్తున్నారనమాట. ఈసారి ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే అని అంటున్నారు. ఇక సాయి పల్లవిని పెడితే బాగుంటుందా ఇలా కాంబినేషన్లో ఎట్లనే ఉంటుందా? మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కేయరు.